శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ హరి ఓం క్రోధినామ సంవత్సరంలోని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గోచార గ్రహస్థితిని బట్టి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ముప్పై నాలుగు అదే ఒకటో తారీఖు ఐదో నెల తరువాత మందు సంవత్సరాంతం వరకు గురుడు గురుడు సంవత్సరాంతం అంటే చివరి వరకు కూడా అష్టమరా గురులు ఉంటారు వృశ్చిక రాశి వారికి సప్తమందు అంటే ఏడవ స్థానము నందు గురుడు ఉంటాడు ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పంచమమునందు రాహు ఏకాదశమనందు కేతు ఈ విధముగా ఉన్నటువంటి గోచారంలోని గోచార గ్రహాలను బట్టి గ్రహాలను బట్టి గోచారంలో ముఖ్య గ్రహాలు ఇవి వృష్టిక రాశి వారికి మిగతా గ్రహాలు తొందర తొందరగా మారుతుంటాయి సూర్యుడు ఉన్నారంటే నెల రోజులు ముప్పై రోజుల్లో మారడం కుజుడు బుధుడు శుక్రుడు ఇవన్నీ కూడా మిగతా గ్రహాలు తొందరగా తొందరగా కొన్ని కొన్ని గంటల్లోని కొన్ని వారాల్లోని కొన్ని ఏమో నెలల్లోని మారేటువంటి గ్రహాలు ఉన్నాయి ఇవి స్థిరంగా సంవత్సర కాలం ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహాలు వీటిని బట్టి మనం గోచార గ్రహస్థితిని బట్టి మనం సంవత్సరంలో ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడం జరుగుతుంది అందుచేత ఇక్కడ ఈ వృష్టిక రాశి వారికి క్రోధినామ సంవత్సరంలోనే ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి ద్వితీయ చతుర్థ రాశులు ధనస్థానం ధనస్థానం ఏదైతే ఉందో కుటుంబ స్థానము వీరికి కారకుడైనటువంటి గురుడు సప్తమవునందు సంచారం కాలమున వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ధనపరముగాను గను కుటుంబ పరముగాను గను విద్యా వ్యాపార ఉద్యోగ వృత్తిరీత్యా చాలా ఆనందంగా అభివృద్ధిగా సుఖశాంతులతో గడుపుతారు ఇక్కడ వృశ్చిక రాశి వారికి మొట్టమొదట మంచి శుభవార్త ఏమిటంటే క్రోధి నామ సంవత్సరంలోని ఈ వృశ్చిక రాశి వారికి జరిగేటువంటి మంచి విషయాలు చెప్తున్నారు ఆనందించవలసినటువంటి విషయాలు కానీ మనం చేయవలసినటువంటి పనులు చేయాలి ఎన్ని జరిగిపోతాయి జరిగిపోతాయనుకుని ఏ పనులు చేయకుండా ఉంటే ఉపయోగం లేదు ఏం చెప్తున్నాడు వారికి ధనపరంగా బాగుంటుందన్నాడు వృష్టికి రాశి వారికి సంవత్సరం కుటుంబ పరంగా కూడా అంటున్నారు కళత్రపరంగా అంటే భార్యా వంకన కూడా బాగానే ఉంటుంది అంటున్నారు తర్వాత వ్యాపారంలోని బాగుంటుంది ఉద్యోగంలోనే బాగుంటుంది వృత్తి రీత్యా వృత్తి ఏదైనా ఉందనుకోండి వృత్తి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కమ్మరి కుమ్మరి కంసాలి బ్రాహ్మణులు కోమట్లు ఇవి వృత్తి పనులు వృత్తి వ్యాపారం అన్నటువంటిది కోమటికే కానీ అది వృత్తి రీ వృత్తి పనులు అంటారు వాటికి ఆ వృత్తిపరంగా చేసేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళకి కూడా బాగుంటుంది ఉద్యోగ వృత్తి ఉద్యోగరీత్యా చాలా ఆనందంగా అభివృద్ధిగా సుఖశాంతులతో ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి ఉంటుందని చెప్పేసి ఇక్కడ గ్రహస్థితిని బట్టి చెప్తున్నారు తర్వాత పెద్దవారి దీవెనలు మనలు మన్ననలు సంఘంలో పలుకుబడి గౌరవ మర్యాదలు పొందుతారు పెద్దవారంటే ఇక్కడ పెద్దవారంటే డబ్బున్న వాళ్ళని కానీ లేకపోతే పెద్ద ఉద్యోగస్తులని కాదు పెద్దవారంటే మనకి ఆశీర్వదనం చేయగలిగేటువంటి వాళ్ళు మనకి మంచి సలహా చెప్పగలిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పెద్దలు వాళ్ళ వల్ల మనకి మన్ననలు అంటే వాళ్ళ వల్ల ఆశీర్వచనాలు వాళ్ళ వల్ల బలే మంచి పని చేసేవారు అబ్బాయి అనిపించుకోవడం గొప్ప అలాగే ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి పెద్దల తాలూకా మన్ననలు మన్నన అంటే బాగా చేసేవాడు ఆయన బాగుంది చేసే పని మంచి పని పది మందికి ఉపయోగపడింది మొన్న ఇలా చేసావంట అని పెద్దవాళ్ళు మెచ్చుకోవాలి మనం ఏ పని చేసినా పెద్దవాళ్ళు మెచ్చుకోవాలి పెద్దవాళ్ళని మెచ్చుకున్నారు అంటే అది శాస్త్రీయమైనటువంటిది నలుగురికి మంచి జరిగేటువంటి పని అని మనం గుర్తుంచుకోవాలి పెద్దవాళ్ళు ఎప్పుడైతే మెచ్చుకోలేదో మనం చేసినటువంటిది అంత ఉపయోగకరమైనటువంటి పని కాదు అన్నటువంటి నేరా ఎందుకలా చేసాం అని అన్నారంటే అది మన్నించ అంటే గౌరవించదగినటువంటి పని కాదు అని చేత ఈ వృష్టికి రాసే వారికి సంవత్సరం పెద్దల తాలూకా మన్ననలు కూడా ఉంటాయి ఒక విధంగా దీవెనలు అనుకోండి దీవులు కూడా దీవెనలు కూడా ఉంటాయి అంటే పెద్దవాళ్ళు కూడా మంచి మనకి ఆశీర్వచనాన్ని చేస్తారు ఉంటున్నారు తర్వాత పెద్దవారు దీవెనలు మన్ననలు సంఘంలో పలుకుబడి గౌరవ మర్యాదలు పొందుతారు ఎవరు ఈ వృష్చిక రాసి వారు ఈ సంవత్సరంలో ఇంకా సన్మానాలు ప్రమోషన్లు అధికారుల నుండి మన్ననలు పొందుతారు ఇంకేంటంటే సన్మానాలు కూడా కలుగుతాయి ఎవరికి సన్మానం నేను ఏదో చిన్న ఉద్యోగిస్తున్నా అంటే నాకు సన్మానం జరగదు కాదు నాకు సన్మానం ఎక్కడ జరుగుతుంది ఏ పెళ్ళికో వెళ్ళాము మన బంధువుల పెళ్ళికి వాళ్ళు మనం ఎత్తేస్తారు వచ్చేవా బాబా రా అంటారు వాడికి ఒక దండ వేసేస్తారు అంతటి వాళ్ళు లేని అంటారు అది అక్కడ ఆ దేశ గౌరవం మనకి ఎంతడు వాడికి ఏ స్థితిలో ఉన్నవాడికి అదే ఒక కవి లేకపోతే ఒక కావ్యం రాసేవాడో ఓ సాహిత్యవేత్తో ఉన్నాడు అనుకోండి ఆయనకి సన్మానం జరుగుతుంది వాళ్ళకి గండ వేసి సన్మానాలు చేస్తారు మనం గండ పిండారాలు మామూలు వాడు గండ పెండేరాలు వేసుకున్నా ఏదో డబ్బు ఉన్నదని వేసుకోవడం డబ్బు ఉన్నదని వేయించుకోవడం అది జరుగుతుంది తప్ప సన్మానం ఎవరికి చేయాలి పండితులకి శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళకి కవులకి గాయకులకి వాళ్ళకి సన్మానం చెప్పబడింది తప్ప ఏదో డబ్బు ఉన్నదని నాకు సన్మానం చేయండి నేను ఈ పని చేశానంటే అది పేరుకు వేయించుకోవడమే తప్ప అందరికీ సన్మానం కాదు గండ వేసుకున్నది అంచేది ఏంటంటే ఈ సన్మానాలు ఏవైతే ఉన్నాయో ఈ సన్మానాలు జరుగుతాయి ఈ సంవత్సరం అంటే మనకు మంచి ఇదంతా కూడా ఈ వృష్టికి రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడాను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు క్రోజినామ సంవత్సరంలోని ఇన్ని శుభాలు జరుగుతాయి అన్నాడు సన్మానాలు అలాగే ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు తర్వాత అధికారులు కూడా మెచ్చుకోవాలి కదా ఉద్యోగస్తులకి మంచి పని చేసావయ్యా బాగానే ఉంది చెప్పుని పట్టు టక్ మంచి చేసావు బాగుంది అని అంటాం కూడా గొప్పది అంచేత అధికారుల వల్ల కూడా మన్నలు వాళ్ళు కూడా బాగా చేసావు భలే ల్యాష్ అంటారు అంచేత అధికారుల వలన మన్ననలు పొందుతారు విద్యార్థిని విద్యార్థులకు చదువు బాగా నడుస్తుంది విద్యార్థిని విద్యార్థులు ఈ వృష్టికి రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలో జాగ్రత్తగా మనకి అన్నీ మంచి చెప్పారు కదా ఇవన్నీ మనకు జరుగుతాయని మీరు అనుకోకండి విద్యార్థిని విద్యార్థులకు ఏమిటి జరుగుతాయి వాళ్ళ విద్య బాగా నడుస్తుంది వాడికి ఏమైనా సన్మానం జరుగుతుందా లేకపోతే వాళ్ళకి జరుగుతాయి సన్మానాలు ఎలా జరుగుతాయి స్పోర్ట్స్ స్పోర్ట్స్లో గెలవటం బహుమతులు అవన్నీ వాళ్ళకు ఉంటాయి పాటల పోటీల్లో పాల్గొంటే వాళ్ళకి బహుమతులు సర్టిఫికేట్లు వస్తాయి అలాంటివన్నీ జరుగుతాయి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకి చదువు బాగుంటుంది అన్నారు ఈ సంవత్సరం కాబట్టి ఈ విద్యార్థిని విద్యార్థులు అదృష్టం కలిసి వచ్చినప్పుడే బాగా చదువుకోవాలి కాబట్టి మంచి బాగా చదువుకుంటే ఈ సంవత్సరం ర్యాంక్ కొట్టేయడానికి అవకాశం ఉంటుంది అంచేత ఈ వృష్టికి రాసేవారు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి బాగుంటుంది అంటున్నారు తర్వాత ఇంకేం చెప్తున్నారు విద్యార్థిని విద్యార్థులు చదువు బాగా నడుస్తుంది డాక్టర్లు ఇంజనీర్లు పిహెచ్డి రీసెర్చ్ స్పోర్ట్స్ డిఫెన్స్ వారికి మేధాశక్తి ధైర్యం విజయం ఉత్తీర్ణత బాగుంటుంది ఇన్ని చెప్పారు చూడండి మేధాశక్తి అంటే తెలివితేటలు అలాగే తెలివితేటలు ధైర్యం పెరుగుతుంది అలాగే విజయం కూడా జరుగుతుంది చేసేటువంటి పనిలో కూడా విజయం జరుగుతుంది తర్వాత ఉత్తీర్ణత ఉత్తీర్ణత అంటే పాస్ అవటం పాస్ అవటం ఏంటి మన చదువుల్లోని ఉత్తీర్ణులు అవ్వడం అంట అసలు పాస్ అవ్వడం అంటే ఉత్తీర్ణత అనేటువంటిదే దానికి సరైనటువంటి పదం గెలు గెలుపు అన్నటువంటిది వేరు ఉత్తీర్ణత వేరు గెలుపు అన్నట్టు ఒక పనిలో ఉన్నది కానీ చదువుల్లోని ఉత్తీర్ణతే గొప్పది అంచేది ఉత్తీర్ణులు అవుతారు అని చెప్పేసి అంటారు అన్నారు అంచేది బాగుంటుంది విజయం బాగుంటుంది డిఫెన్స్లో వాళ్ళకి విజయం ధైర్యము వాళ్ళకి కావాలి అలాగే ఈ పిహెచ్డీ గట్రా చేసేవాళ్ళు ఇంజనీర్లు వీళ్ళు ఉన్నారంటే డాక్టర్లు వీళ్ళందరూ ఉన్నారంటే వీళ్ళకి ఈ మేధాశక్తి తెలివితేటల ఆ టైంకి ఏ పని ఎలా చేయాలన్నటువంటిది బుర్ర పని చేయాలి వాళ్ళకి అది వాళ్ళకి బాగుంటుందన్నారు ఉత్తీర్ణత విద్యార్థులకి పాస్ అవుతారు అంటున్నారు బాగా చదువుకోండి కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలతలు ఏవో వస్తుంటాయి కుటుంబంలోని మాట పట్టింపులు వస్తుంటాయి అందువల్ల ఏంటంటే అకాల భోజనం లాంటివి అప్పుడప్పుడు ఈతి బాధలు ఉంటాయి ఈతి బాధలు అంటే సంసారంలో అనేక రకాలు ఉంటాయి నాకు ఈ పట్టు చేరుకున్నావు కాదు ఈ మామూలుదే చీర తెచ్చావు అనేటువంటి ఈతి బాధ ఏది అలాగే పిల్లలు ఇదేమింటున్నా పది రూపాయల పెన్ను తెచ్చావు వంద రూపాయల పెన్ను ఎందుకు తేలేదు అంటాడు చదువుకునే కుర్రాడే మా చిన్నప్పుడు చదువుకునే పెన్సిల్తో రాసుకున్నవాడు కూడా పెన్సిలు పది రూపాయల పెన్సిల్ తెచ్చావు ముప్పై రూపాయల పెన్సిల్ తేలేము అంటారు అంచేత ఇలాంటి ఈతి బాధలు ఉంటూనే ఉంటాయి అంచేత ఇది ఒకటి ఇందులో ఉన్నటువంటి విశేషాలన్నీ ఇలా ఉంటాయి అంచేత ఇలాంటి ఈతి బాధలు ఉంటాయి అలాగే అకాల భోజనం ముఖ్యమైనటువంటిది ఎవరికైనా గృహస్థికి కష్టపడి పనిచేసేటువంటి వాడికి సమయానికి భోజనము సమయానికి నిద్ర ఈ రెండు ముఖ్యమైనటువంటి ఒకనొకప్పుడు నిద్ర మానుకోనైనా కొన్ని పనులు చేయటానికి అవకాశం ఉంటుంది కానీ సమయానికి భోజనం చేయకుండా కొన్ని పనులు చేయడానికి ఇబ్బంది కలుగుతుంది అందుకేంటంటే ఈ అకాల భోజనం గృహస్థితిని బట్టి అకాల భోజనం అంటే టైం దాటించి తినటం కానీ ఆ టైంకి తిండి లేకపోవడం కూడా కావచ్చు అదొక కారణం కావచ్చు అకాల భోజనం అంటే ఇప్పుడు యాచకుడు ముట్టెత్తుకునేవాడు ఉంటాడు ఆ టైంకి భోజనం వాడికి ఎక్కడ సమకూరుతుంది కోర రోజు కోరుకుపోవచ్చు ఏదో పండుగ నాడు వెళ్ళాను అనుకోండి వండుకున్న ఎవరెవరు పెడతారు కాస్త వాళ్ళకి సకాలంలో భోజనం వాడికి మరి అకాల భోజనం ఉంటుంది వాడికి అలాగే గ్రహస్థితులు అనుకూలం లేనప్పుడు అన్నీ ఉన్నటువంటి వాడికి కూడా టైం టైంకి భోజనం ఉండక ఆలస్యం అయిపోతుంది అకాల భోజనం ఉన్నటువంటిది ఈ కలుగుతుంది సుమ ఈ సంవత్సరం ఈ ఎవరికి వృశ్చిక రాశి వారికి జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు తర్వాత విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి మార్కులు అంతంత మాత్రం అంటున్నాడు జాగ్రత్తగా ఉండకపోతే మార్కులు తగ్గిపోతాయట తర్వాత ఇంకా ఏంటి విశేషాలు ఈ కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలతలు మాట పట్టింపులు అకాల భోజనం లాంటివి అప్పుడప్పుడు జరుగుతుంటాయి ఈతి బాధలు ఉంటాయి తర్వాత మదిమరుపు జ్ఞాపక శక్తి అప్పుడప్పుడు తగ్గటం వంటి లక్షణాలు కనిపిస్తుంటాయి ఏమిటి ఇలా మర్చిపోయాను ఏమిటి పని మర్చిపోయాను ఈ పని మీద వెళ్ళాను కదా అనేటువంటి స్థితి గ్రహస్థితి వల్ల ఏర్పడుతుందని చెప్పి చెప్తున్నాడు ఈ సంవత్సరంలోని తర్వాత ఇంకా ఏమిటి చెప్తున్నారు విద్యార్థులు మాత్రము చాలా జాగ్రత్తగా చదవాలి మార్కులు మాత్రం తక్కువ వస్తే జాగ్రత్తగా ఉండాలంటున్నాడు తర్వాత తర్వాత వా వాహన ప్రమాదం వలన కానీ మరే విధమైన ప్రమాదం వలన కానీ ఎముకలు విరిగేటువంటి అవకాశం ఈ వృష్టిక రాశి వాళ్ళకి ఉంది చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు అంచేత వాహన ప్రమాదం వల్ల కానీ మరి ఏ విధమైన ప్రమాదం వల్ల కానీ ఎముకలు విరిగేటువంటి అవకాశం ఉంది కావున జాగ్రత్తగా మొసలుకోవాలి వృష్టిక రాశి వాళ్ళు ఈ క్రోజినామ సంస్థలో అంటున్నారు వ్యవసాయదారులకు అనుకోని పెట్టుబడులతో పంట ఫలించును అంటే ఈ పంట చేతికి వచ్చేస్తుంది పర్వాలేదు మన ఇంకా ఈ రకమైనటువంటి పనులు చేయించక్కర్లేదు అనుకున్నప్పుడు అనుకోకుండా ఏదో పెట్టుబడి తోలుతుంది ఆ పంటకి వ్యవసాయదారులకి దానివల్ల అధిక పెట్టుబడులు కొంచెం పెట్టుబడులు ఎక్కువైనా పంట చేతికి వస్తుంది వ్యవసాయదారులకి అంటున్నారు ఇంకా ఇంకే ఇంకేం విశేషాలు చెప్తున్నారు పంట నాశనం చేసేటువంటి పురుగుల బాధ ఎక్కువగా ఉంటుంది అంటున్నారు అంటే పురుగుల మందులు ఎక్కువగా కొట్టాల్సి వస్తుంది అంటున్నారు ఈ ఈ వృష్టిక రాశి వారి తాలూకా పంటల్లోని పురుగులు ఆశ్రయిస్తే వాటికి ఇబ్బంది కలుగుతుందని తర్వాత కుటుంబంలో కలసలు ఉంటాయి కొన్ని ఇబ్బందులు ఉంటాయి సోదర విరోధం ముఖ్యంగా అన్నదమ్ములతో ఏదో రకమైనటువంటి మాట పట్టింపులు వస్తూనే ఉంటాయి పూర్వం ఈ కుటుంబంలో విరోధాలు కాకుండా వివాదాలు వచ్చి వివాదం అంటే ఏమిటంటే వాదించుకునేవారు ఒరే అన్నయాన్ని ఇలా చేస్తే కుదరదా అని నాలుగు రోజులు వీడు అలిగేవాడు ఒరే తమ్ముడు పని చేశారా ఇది నాకు నష్టలేదా నేను వీడు ఐదు రోజులు అలిగేవాడు వీళ్ళిద్దరూ మాట్లాడుకునేవారు కాదు మళ్ళీ ఆడవాళ్ళు తోటి వీళ్ళు వాళ్ళు సర్దుకొని వాళ్ళు మళ్ళీ కలిపి మళ్ళీ కుటుంబం నడిచింది ఇప్పుడు అలా కాదు ఈ అన్నదమ్ముడు అన్నదమ్ముడు కొట్టుకొని సత్తుకొని కత్తులు ఊరుకొని కోర్టులు ఎక్కేసి వీళ్ళకి వాళ్ళు వాడిని కొట్టేద్దామా దారి వీడిని వాడు కొట్టేయడం వీడు వీడి చేసుకుని ఇవన్నీ అంచారు అన్నదమ్ముల విరోధాలు అంటే ఈ రకంగా ఉండకూడదు ఏదో జాతక పరంగా జ్యోతిష్య పరంగా ఏదో మన గ్రాహస్థితిని బట్టి మాట పట్టింపులు వస్తే నాలుగు రోజులు వాడన సర్దుకుపోయి మళ్ళీ తర్వాత మళ్ళీ పండగ వచ్చిందంటే ఈ పండుగలో పబ్బాలు ఎందుకు పెట్టారంటే పబ్బులకు పోయో తప్పుగా అనుకోకండి లేకపోతే పేకాటలకు పోయో లేకపోతే క్లబ్బులకు పోయో ఊరి మీద తిరిగో ఈ పండగల పబ్బలు అంట తిరిగో లేకపోతే ఈ జరుపుకోవడానికి పండుగలో పబ్బాలు పెట్టలేదు శాస్త్రం ఎందుకు పెట్టింది అంటే కుటుంబంలోని ఈ పండగ పబ్బాల్లో కుటుంబంలో నలుగురు కలిసిమెలిసి కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకొని ఉన్నటువంటి కష్ట సుఖాలను కొంతవరకు వాటిలో ఏం చేస్తారంటే వదులుకుంటారు అక్కడితోని ఉదాహరణకి నాలుగు రోజుల కింద వీళ్ళిద్దరూ అన్నదమ్ములు మాట్లాడుకోలేదు అనుకోండి ఈ మళ్ళీ మధ్యలో ఏదో పండగ వచ్చింది ఈ పండగ నోవో వచ్చింది ఆ పూజకు నలుగురు ఆ దంపతులందరూ కూర్చోవాలి ఆ అని భార్యతో పాటు ఆయన కూడా కూర్చోవాలి కూర్చున్న తర్వాత ఆ నోము అయిపోతుంది మళ్ళీ నలుగురు కూర్చోవడం ఆ ప్రసాదం అని ఆవిడ పెట్టడం ఈ చేతిలోని అన్నదమ్ముడేమో అన్నగారికి పలకరించడం అనయ్య పూజ అయిపోయిందా తమ్ముడు అయిపోయింది ఆ బోలి చేసి ఆ చేసేందో రండి మళ్ళీ అతవన్నీ మర్చిపోతారు ఈ ఐదు రోజుల నుంచే ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో అది మర్చిపోతారు అక్కడితో వదిలిపోతుంది మళ్ళీ మామూలు జీవితమే అన్నదమ్ములు కలిసి వెళ్ళడం కుటుంబం అందుచేత ఇక్కడ ఆ విషయం ఇక్కడ అన్నదమ్ముల విరోధం అంటే ఏదో కొట్టుకొని వస్తారు ఆస్తులు వాటాలు ఏది చేసుకోండి ఎలాగ అన్నదమ్ములు విరోధమే అన్నారు కదా ఇంకా వాటాలు వేస్తుందా మనం అని చెప్పి ఇలాంటివి కాదు ఇక్కడ ఇక్కడ అది విషయం తెలుసుకోవాలి మనం గ్రహస్థితి వల్ల అన్నదమ్ముల వల్ల కొంచెం అన్నదమ్ములకి కొంచెం మాట పట్టింపులు ఇబ్బందులు వస్తుంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి సోదర విరోధం వంటివి శని కూజుల వలన భార్యా బిడ్డల మధ్య కొన్ని ఇబ్బందులు కలదలు కలుగుతాయి ఈ శనికులు ఉన్నారంటే ఈ కుటుంబాలకు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు మాట పట్టింపులు కొట్లాటలు ఇబ్బందులు చేసేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండేటువంటి గ్ర స్థానాన్ని బట్టి వాళ్ళు ఫలితాన్ని ఇస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి కుటుంబంలోని ఈ ఇబ్బందులు వస్తాయి కొడుకులు భార్యా పిల్ల నలుగురికి కొంచెం ఇబ్బందులు జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు తర్వాత సోదరు విరోధం వంటివి శని కుజుల వల్ల భార్యా బిడ్డల మధ్య కూడా కొన్ని ఇబ్బందులు అది పిల్లలతోని భార్యతో కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి ఎవరికి ఈ వృష్టికి రాసి వారికి అని చెప్పి చెప్తున్నారు తర్వాత గురుబలం వల్ల అవి పెద్దగా బాధించవు అయితే గురుడు ఈ సంవత్సరం జాతకంలో కానీ ఈ సంవత్సరం గోచారంలో కానీ అలాగే సంవత్సరానికి ఫలితంలో కానీ జగ కానీ ఉండకపోతే గురుడే లేకపోతే ఈ సంవత్సరంలో పురోజనామ సంవత్సరంలో ఇంకా ఎన్నో ప్రమాదాలు జరుగును కొంత ప్రమాదాలను సగం ప్రమాదాలు గురుడు చేసినట్టుగా ఈ సంవత్సరం జాతక మొత్తం దేశాన్ని దేశానికి చూస్తే ఆ గురుడే లేకపోతే ఈ సంవత్సరం ఇంకా ప్రమాదాలు అతిగా అయి అయిపోతాయి అందుచేత గురుడు అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ గురుడు కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత సప్తమంలో ఉన్నటువంటి కారణం చేత కుటుంబపరమైనటువంటి మంచిలో చాలా వరకు మంచే జరుగుతుంది తర్వాత గురుబలం వల్ల పెద్ద ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా కుటుంబంలో సర్దుకుపోతాయి అంటున్నాడు దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు అనుకోకుండా తగులుతాయి అనుకోకుండా మంచి పనులు విదేశీ ప్రయాణాలు గట్టా తగులుతాయి అంటున్నారు తీర్థయాత్రలు పుణ్యకార్యాలు చేస్తారు గురుడు ఎంతసేపు తీర్థయాత్రలు పుణ్య కార్యక్రమాలు దానాలు ధర్మాలు మంచి పురాణం కాలక్షేపం యోగా అభ్యాసం ఇలాంటివన్నీ కూడా గురుడు గారకుడు కాబట్టి ఇవన్నీ జరుగుతాయి అంటున్నాడు ఈ సంవత్సరంలో ప్రయత్నం చేయాలి అలవాటు లేని వాళ్ళు కూడా ఇలాంటప్పుడు అలవాటు లేని వాళ్ళు పండగల్లోని పబ్బాల్లోని కొత్త అలవాట్లు చేసుకుంటుంటారు మరి అలాంటప్పుడు అలవాటు లేనటువంటి వాళ్ళు మంచిని కూడా అలవాటు చేసుకోవాలి కదా అని చెప్పి గ్రహస్థితి ఇప్పుడు అనుకూలంగా ఉంది కాబట్టి ఇప్పుడే ఆధ్యాత్మికంలో ఇంకా ఎక్కువగా కాలక్షేపం చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి ఈ వృష్టికి రాశి వాళ్ళు ఈ సంవత్సరం అది చెప్తున్నారు గౌరవం తర్వాత తీర్థయాత్రలు పుణ్యకార్యాలు చేస్తారు అంటున్నారు అనుకోకుండా విదేశీ ప్రయాణాలు అంటున్నారు తీర్థయాత్రలు పుణ్యకార్యాలు చేస్తారు యువతీ యువకులకు ప్రేమ వ్యవహారాలు ప్రమాదాలకు దారితీయచ్చు జాగ్రత్తగా ఉండాలి యువతీ యువకులు అంటే ఉన్నారు కదా ఈ ప్రేమ వ్యవహారాలు ఈ కాలేజీలో వ్యవహారాలు ఉన్నాయి అంచేత వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉన్నది అంటున్నారు ఎందుకంటే గురుడు ఇలాంటి వాటిని జరగనప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్కి సపోర్ట్ చేసేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి లవ్ మ్యారేజ్కి సపోర్ట్ చేసేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి అంచేత ఈ గ్రహాలు ఉన్న కారణం చేత అలాంటి వాటికి అడ్డుపడుతుంది కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఉన్నా సరే మానుకొని జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు అంచేత మీ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి అయితే వృశ్చిక రాశి వారికి ఆడపిల్లకి కానీ మగపిల్ల కానీ ఇంట్లో పెళ్ళికి సిద్ధంగా ఉంటే ప్రయత్నాలు చేయండి ఎవరు ప్రయత్నం చేయాలి వృశ్చిక రాశి వారికి అంటున్నారు అంటే ఏ పిల్లన్నా ఏ జా ఏ రాశి మీద నక్షత్రం పిల్లడున్నా ఏ రాశి పిల్లలున్నా పిల్లడున్నా ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి వివాహానికి సిద్ధంగా ఉన్న వాళ్ళకి కానీ వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే పెళ్ళి కాని వాళ్ళు కానీ పెళ్ళి ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ ఉంటే వాళ్ళకి సంబంధాలు చూడండి ప్రయత్నం చేయండి సంవత్సరంలో జరుగుతాయి అంటున్నారు వృశ్చిక రాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి మంచి సంబంధాలు కలుగుతాయి గౌరవము మాటకు విలువ విలువ పెరుగుతుంది అలాగే వృత్తిక రాశి వాళ్ళకి గౌరవం వాళ్ళ వాళ్ళ మాటకి విలువ పెరుగుతుంది అలాగే నాటకము సినీ రంగంలోని కళాకారులకు బహుమతులు కూడా లభిస్తాయి నాటకాల్లోని సినీ కళాకారులకి అలాగే కవులకి గాయకులకి బహుమతులు కూడా లభిస్తాయి కవులకు గాయలకు సాహిత్యవేత్తలు కవిగాయక సాహిత్యవేత్తలకు సన్మానాలు జరిగేటువంటి అవకాశం ఉంది ఉద్యోగస్తులకు అధికారుల వద్ద అణిగమణిగి ఉండి పని సాధించుకోవాలి తప్ప పట్టుబట్టి ఎదిరించడం గ్రహస్థితి వల్ల బాగోలేదు ఇంకా చెప్పింది ఏంటంటే రాజు కొలువులో ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా రాజు మెప్పుని రాజుని మెప్పించి నప్పించి ఒప్పించి తప్పుకొని మనం పని చేసుకోవాలి చేయించుకోవాలి అంతే తప్ప రాజుని ఎదిరించలేం కదా నా పని ఎందుకు ఇది చేయలేదు నువ్వు నాకు ఈ పని కావాలి అని రాజుని అడగలవా అయ్యా దయచేసి మీ వారు మా లాంటి వారికి ఇలాంటి ఉపకారం చేస్తే బాగుంటుంది పిల్లలు గలవాణ్ణి అండాలి తప్ప నేను పిల్లలు గలవాడిని అలాంటి వాడికి నువ్వు సాయం చేయలేకపోతే నువ్వెందుకు ఇంక రాజువి అంటావా అనగలవా అనలేవు అలాగే ప్రభుత్వ ఉద్యోగులు పై ఆఫీసర్లు మెప్పించి వాళ్ళ ద్వారాగా పనులు ఏమైనా ఉంటే ఈ ట్రాన్స్ఫర్లు అవనండి ప్రమోషన్లు అవ్వనివ్వండి మరి సన్మానం జరుగుతుందంటే ప్రమోషన్ కూడా ఒక సన్మానమే ఉద్యోగస్తులకి అన్ని ఉద్యోగాలకి ప్రమోషన్స్ ఉండవు కొన్ని ఉద్యోగాలకి ప్రమోషన్స్ ఉంటాయి ఆ ప్రమోషన్స్ అన్నటువంటివి అధికారులు మెప్పించి జాగ్రత్తగా చేయించుకోమంటున్నారు అది ఈ సంవత్సరం ఉద్యోగస్తులు అధికారుల వద్ద అణిగి మణిగి పనులు సాధించుకోవాలే తప్ప పట్టుబట్టి ఎదిరించడం గ్రాస్థితి బాగలేదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి వృక్షికి వాళ్ళు అంటున్నారు తర్వాత బుధ కుజ వక్రంలో జాగ్రత్తగా ఉండాలి ఈ గుజులు కుజుడు శని వీళ్ళు వక్రిస్తే అప్పుడు కొంచెం ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ సమయంలోని మీ జ్యోతిష్యులను అడగండి మీ పురోహితులను అడగండి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండండి తర్వాత యాక్సిడెంట్ ఆ సమయాల్లోనే యాక్సిడెంట్స్ గట్టా జరుగుతాయి యుగులు గట్టా విరిగేటువంటి ప్రేమ ప్రమాదం కట్ట ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారికి అంటే వృష్చిక రాశివారికి గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి దైవ కార్యాలు తలపెడతారు అలాగే దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే తలపెడతారు దాన ధర్మాలు చేసేటువంటి ఉద్దేశం ఉంటే ఈ సంవత్సరంలోని వాళ్ళకి నెరవేరుతుంది దానం ధర్మం చేసేటువంటిది ఉద్దేశ నెరవేరుతుంది తర్వాత కుల వృత్తుల వారికి కులవృత్తులు అంటే ఒక బ్రాహ్మణ కుల వృత్తి ఒక వ్యవసాయదారుడు కుల వృత్తి అది అంతే కమ్మరే కుమ్మరే మొదలైనటువంటి వాళ్ళ కంసాలి మొదలైనటువంటి అన్ని కూడా ఈ కుల వృత్తులే ఈ కుల వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది అంటున్నాడు శ్రేయాన్ స్వధర్మో విగుణ అన్నాడు భగవద్గీతలో మహానుభావుడు అంచేత ఇక్కడ కులవృత్తుల వారికి ఈ సంవత్సరంలో బాగుంటుంది అంటున్నాడు స్వధర్మే నిధనం శ్రేయ అని చెప్పి అంచేత స్వధర్మం అంటే కుల వృత్తులు కోర్టు వ్యవహారంలో ఈ సంవత్సరం ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇంతకుముందు కోర్టు కేసులు ఏవైనా ఉన్నాయంటే ఈ సంవత్సరంలో కోర్టు కేసుల్లోనే కొంచెం ఏమైనా అవకాశం దొరికి అవి లెవెలయ్యేటువంటి పరిస్థితి ఒక కొలిక్కి అంటే ఒక మార్గానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఆ తర్వాత కోర్టు కేసుల్లో విజయం కూడా సాధించవచ్చు ఒకవేళ కోర్టు కేసు కూడా డిక్లర్ అయిపోయి వీటికి మీకు అనుకూలంగా ఉంటే ఇంకా అనుకూలంగా కూడా రావచ్చు అంటున్నారు వృశ్చిక రాశి వారు జన్మబుధిని వక్రం కుజుని వక్రం కాలంలోనూ ప్రయాణాలు చేయకూడదు ఈ సంవత్సరం చాలా గురుడు బుధుడు వక్రించేటువంటి సమయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి కుజుడు వక్రించేటువంటి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు కుజుని వక్ర కాలంలోనూ దూర ప్రయాణాలు చేయకూడదు ఈ సంవత్సరం అప్ అప్పు చేయకూడదు ముఖ్యంగా చేయవలసినటువంటిది ఏమిటంటే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరంలోని ఎంత అవసరం వచ్చినా అప్పు చేయకూడదంటే పది పరిగెదో తెచ్చుకోవడం పావుల వేరు ఏదో పెద్ద మొత్తాన్ని ఏకంగా అప్పు చేసేస్తాను అర్జెంటు పని వచ్చిందంటే చాలా ఇబ్బందులు పడతారు సుమా అప్పు మాత్రం చేయకుండా మీకు ఉన్నంత మాత్రలోనే ఈ వృష్టికి రాసి వారి సంవత్సరం జాగ్రత్త చూసుకోవాలి అంటున్నారు తర్వాత వృష్టికి ఇంకా ఏమిటి ఉద్యోగ వ్యాపారం లేదు నెమ్మదిగా పురోగ పురోగతి ఉంటుంది నెమ్మది నెమ్మదిగా ఉద్యోగంలోని వ్యాపారంలోని పురోగతి అంటే ముందుకు వెళ్ళడం జరుగుతుంది తప్ప ఒకేసారి రాదు ఆదాయం గట్ట అని చెప్పి చెప్తున్నారు రాజకీయ నాయకులకు ఎదురు దెబ్బ జాగ్రత్త రాజకీయ నాయకులకు మాత్రం ఎదురు దెబ్బ అవుతుంది వృషిక రాశి వారికి జాగ్రత్తగా ఉండాలంటున్నారు కొత్త దంపతులకు సంతానం ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది అంటున్నారు ఈ ఎందుకంటే కుజుడు బుధుడు వక్రం ఇవన్నీ వస్తున్నాయి ఆ కారణం చేత కొంచెం జాగ్రత్తగా ఉండాలంటు వృషిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రెగ్నెంట్ అవ్వటానికి కానీ కొత్త పెళ్ళి అవ్వడానికి పెళ్లి అవుతుంది పెళ్ళి అయినటువంటి కొత్త దంపతులు ఉంటారు వాళ్ళకి ఇబ్బందులు ఏమైనా ఉంటే జాగ్రత్తగా ఉంటాను జాగ్రత్తగా ఉండమంటున్నారు అంతే రాజకీయ నాయకులకు ఎదురుదబ్బ కొత్త దంపతులకు సంతానం ఆలస్యంగా కలుగుతుంది అంటే ఈ సంవత్సరంలో ప్రెగ్నెంట్ అవ్వటానికి కొంచెం అవకాశం తక్కువగా ఉంటుంది అయినటువంటి వాళ్ళకి ఏంటంటే అభాసం జరిగేటువంటి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి దానికి ఆరాధన చేయడం వృశ్చికు వారు ఈ సంవత్సరం శనివారం నియమాలు పాటించడం శనేశ్వరుడికి శని త్రయోదశి గట్ట వచ్చినప్పుడు శని త్రయోదశిలో పూజ చేయడం శనివారం వెంకటేశ్వర స్వామి మొదలైనటువంటి శని శనేశ్వరుడికి ప్రదక్షిణలు అవన్నీ చేయటం ఇవన్నీ కూడా చేసి నవగ్రహ ప్రదక్షిణలు గట్ట చేయటం మంచిది తైలాభిషేకం చేయించుకోవడం మంచిది శనేశ్వరుడికి అలాగే తెల్లలు అంటే నువ్వులు దానం చేయటం వృశ్చిక రాసి వారికి ఈ సంవత్సరం మంచిది అంటున్నారు వృశ్చిక రాశి వారికి గోచారపరమైనటువంటి ఈ ఫలితాలు కానీ మరిన్ని వివరాలు కావాలంటే అలాగే జాతకపరమైనటువంటి మరిన్ని వివరాలు కావాలంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి మీ తాలూకా పురోహితుల్ని సంప్రదించండి అలాగే మీకు దగ్గరలో ఉండేటువంటి జ్యోతిష్య పండితులను సంప్రదించండి వారిచ్చేటువంటి విలువైనటువంటి ఏవైతే సూచనలు ఉంటాయో సలహాలు ఉంటాయో వాటిని పాటించి సకాలంలోని ఆయా గ్రహాలకి జపాలు చేయించుకొని మీరు సుఖశాంతులతోని భోగభాగ్యాలతోని ఆయు ఆరోగ్యాలతోని సుఖంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓ